దేవాపూర్ ఏజెన్సీ ప్రాంతంలో ఓరియంట్ సిమెంట్ కర్మాగారానికి ఎలా అనుమతులు వచ్చాయి? అడవి తల్లి బిడ్డలైన ఆదివాసులు నివసించే అటవీ ప్రాంతంపై 1/70 ఏజెన్సీ చట్టం ద్వారా కేంద్ర ప్రభుత్వం గిరిజనులకు సర్వ హక్కులను కల్పించింది. ఏజెన్సీ పరిధిలోని గిరిజన ప్రాంతాలలో గిరిజనేతరులు ఎవరూ భూములు కొనుగోలు చేయవద్దని, పక్క నిర్మాణాలు, ఇండ్లు, పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవద్దని ఆ చట్టం చెబుతోంది. ఏజెన్సీ చట్టం అమలులో ఉన్న దేవాపూర్ ప్రాంతంలో ఆసియాలోనే అతిపెద్ద సిమెంటు కర్మాగారం నిర్మాణానికి బిర్లా యాజమాన్యంకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలా అనుమతులు ఇచ్చాయి అనేదే చాలామందికి అంతుపట్టని విషయం. భారతదేశంలో బ్రిటిష్ ప్రభుత్వ హయాంలోని అటవీ ప్రాంతంలో అడవులు, గుట్టలు, కొండల్లో లభించే ఖనిజ సంపదలపై సర్వే చేసి వాటిని గుర్తించారు. పారిశ్రామిక అభివృద్ధికి అవసరమైన సున్నపురాయి, ఇనుము, బాక్సైట్, రాగి, ఎర్రమట్టి, బొగ్గు ఖనిజ సంపద ఎక్కడెక్కడ లభిస్తుందో బ్రిటిషర్లు సర్వే చేసి గుర్తించి ఖనిజ సంపద వారి హయాంలోనే తరలించడం జరిగింది. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశ పురోగతిలోకి వెళ్ళాలంటే అటవీ ప్రాంతంలో లభించే విలువైన సహజ ఖనిజ సంపదను ఆధారంగా పరిశ్రమలను ఏర్పాటు చేయాలని మన పాలకులు నిర్ణయించారు. అటవీ ప్రాంతాల్లో పరిశ్రమల ఏర్పాటుకు ఆదివాసీ అటవీ ప్రాంతంలో హక్కులు కల్పించే 1/70 చట్టం అడ్డంకిగా మారింది. అటవీ ప్రాంతంలో అభివృద్ధికి ఆమడ దూరంలో గిరిజనులను అభివృద్ధి పథంలోకి తీసుకురావాలంటే అక్కడ దొరికే సహజ సంపదలతో పరిశ్రమలను ఏర్పాటు చేసి గిరిజన గూడాల అభివృద్ధితో పాటు నిరుద్యోగ గిరిజన యువతకు ఉపాధి కల్పించి వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచవచ్చని పాలకులు నిర్ణయానికి వచ్చారు. ఇదే సాకుతో కేంద్ర ప్రభుత్వం గిరిజనుల హక్కులను కాపాడే 1/70 చట్టానికి సవరణలు తెచ్చి అనుమతులు ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగానే అప్పటి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని దేవాపూర్ ఏజెన్సీ ప్రాంతంలో 1978-79 ప్రాంతంలో బిర్లా యాజమాన్యం ఓరియంట్ సిమెంట్ కర్మాగారం ఏర్పాటుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి అనుమతులు పొందింది. ఓరియంట్ కర్మాగారం నిర్మాణానికి అవసరమైన భూసేకరణ బాధ్యతను అప్పటి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్కు అప్పచెప్పారు. కలెక్టర్ పర్యవేక్షణలో నిర్మల్ ఆర్డీఓ, లక్షెట్టిపేట తహసీల్దార్ సమక్షంలో భూసేకరణ జరిగింది. భూసేకరణకు ముందే దేవాపూర్ వాసులు, భూ నిర్వాసితులు తమకు జరిగిన నష్టపరిహారం, ఉద్యోగాలు ఇవ్వాలని ఆందోళనకు దిగి సర్వేను అడ్డుకున్నారు. అప్పుడు భూమి ధర నిర్ణయము, ఉపాధి విషయమై రాష్ట్ర ప్రభుత్వానికి ఓరియంట్ యాజమాన్యానికి చర్చలు జరిపి ఒక ఒప్పందం చేసుకున్నారు.
మెమో 813/ID 81-2 తేదీ 7/7/1981లో ఒక ఒప్పందం చేసుకున్నారు. ఈ ఒప్పందం ప్రకారం దేవాపూర్ ఏజెన్సీ పరిధిలోని గిరిజన గూడాలను ఓరియంట్ యాజమాన్యం దత్తత తీసుకొని రహదారులు, రక్షిత మంచినీటి పథకాలు లాంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తూ ఉచిత విద్య, వైద్యం అందించాలని ఒప్పందం చేసుకున్నాయి. ఓరియంట్ సిమెంట్ కర్మాగారంలో భూములు కోల్పోయిన నిర్వాసితులకు ఒకరికి పర్మనెంట్ ఉద్యోగం, గిరిజన యువతకు సిమెంట్ పరిశ్రమలో పనిచేసేందుకు అవసరమైన పనులలో శిక్షణ కల్పించి ఉద్యోగాలు ఇవ్వాలి. స్థానిక గిరిజన, గిరిజనేతర యువకులు చదువుకొని ఉంటే వారికి ఉద్యోగాలు ఇవ్వాలి. సిమెంటు కాలుష్యం వల్ల పంటలు దెబ్బతింటే రైతులకు పంట నష్ట పరిహారం చెల్లించాలి. భూసేకరణకు సంబంధించిన వివాదాలన్నీ నిర్మల్ ఆర్డీఓ పరిధిలోనే పరిష్కరించుకోవాలని ఆ ఒప్పందంలో తేల్చారు. ఓరియంట్ కర్మాగార భూసేకరణ జరిగింది ఇలా. భూసేకరణలో ఆదివాసులకు జరిగిన తీవ్ర మోసం. దేవాపూర్ ఓరియంట్ సిమెంట్ కర్మాగారం నిర్మాణం కోసం బిర్లా యాజమాన్యం రాష్ట్ర ప్రభుత్వం ద్వారా 1978-79లో అధికారికంగా భూసేకరణ చేసింది. మొదటి పరిశ్రమ నిర్మాణం కోసం 194 ఎకరాలు, టౌన్షిప్ ఏర్పాటు కోసం 250 ఎకరాలు, లారీ యార్డు కోసం 12 ఎకరాలు, మొత్తం 456 ఎకరాలు అధికారికంగా సేకరించింది. ప్రస్తుతం ఓరియంట్ ఆధీనంలో 3000 ఎకరాల వరకు భూమి ఉందని జిల్లా సర్వే రెవెన్యూ అధికారులు తేల్చారు. ఓరియంట్ భూ నిర్వాసితులు ఆరోపిస్తున్నారని భూ నిర్వాసితులు ఆరోపిస్తున్నారు. మిగతా 2500 ఎకరాలు అనధికారికంగా అప్పటి రెవెన్యూ అధికారులను మచ్చిక చేసుకొని ప్రలోభాలకు గురిచేసి ఓరియంట్ యాజమాన్యం ఆక్రమించిందనే ఆరోపణలు కూడా గిరిజనులు వ్యక్తం చేస్తున్నారు. భూసేకరణ సమయంలో రెవెన్యూ అధికారుల మాయాజాలంతో పట్టాదారులైన ఆదివాసులకు తీవ్ర అన్యాయం జరిగింది. ఈ ప్రాంతంలోని వందల ఎకరాల భూమి ఒకే సర్వే నెంబర్ 84లో ఉండడం రెవెన్యూ అధికారులకు అనుకూలించింది. ఈ నంబర్ను వేసి కాస్తులో లేని వారికి దొంగ పట్టాలు సృష్టించి గిరిజనులకు తీవ్ర అన్యాయం చేశారు. కర్మాగారంలో 16 ఎకరాల భూములు పోయిన పట్టాదారులకు ఒక్క ఉద్యోగం మాత్రమే ఇచ్చి ఎకరం భూమిని గుంటల్లో 10 మందిపై పట్టాలు సృష్టించి 10 ఉద్యోగాలు యాజమాన్యం ద్వారా పొందిన వారు ఉన్నారు. పరిహారం మాత్రం రెవెన్యూ అధికారులు స్వాహా చేశారు. కొంతమంది గిరిజనులకు 16 ఎకరాల భూములు పోయినా ఉద్యోగాలు, నష్టపరిహారం అందలేదు. కొంతమంది 2 గుంటల భూమి పోయి కూడా ఉద్యోగాలు పొందిన ఉదంతాలు ఎన్నో ఉన్నాయి.
నైజాం ప్రభుత్వ హయాంలో దేవాపూర్ ప్రాంతంలోని 62 నాయకపోడు గోండు గిరిజన కుటుంబాలకు వ్యవసాయం చేసుకుంటూ జీవనోపాధి పొందాలనే లక్ష్యంతో 960 ఎకరాల భూమి పంపిణీ చేసింది. సర్వే నెంబర్ 84లో 1 నుండి 36 వరకు బై నెంబర్ల ద్వారా 15, 16 ఎకరాల పంపిణీ జరిగింది. నాయకపోడు గిరిజనులకు 15 ఎకరాలు, గోండు తెగ గిరిజనులకు 16 ఎకరాలు ఒక్కొక్క కుటుంబానికి పంపిణీ చేసింది. ఈ భూముల్లో ఓరియంట్ యాజమాన్యం రెవెన్యూ శాఖ ద్వారా 456 ఎకరాలను అధికారికంగా సేకరించి నష్టపరిహారం, ఉద్యోగాలను ఇచ్చింది. అనధికారికంగా ఆదివాసులకు చెందిన మిగతా 514 ఎకరాలు కూడా తాను ఆక్రమించింది. తెలివిగా రెవెన్యూ అధికారులతో కుమ్మక్కై ఓరియంట్ యాజమాన్యం భూసేకరణలో ఎకరం, 2 ఎకరాలు మాత్రమే స్వీకరించి నష్టపరిహారం, ఉద్యోగాలు ఇచ్చామని బుకాయిస్తోంది. 16 ఎకరాల భూమి పట్టాదారులుగా దశాబ్దాలుగా సాగు చేసుకుంటున్న మిగతా 14, 15 ఎకరాల భూమి ఎక్కడికి పోయిందని అమాయక ఆదివాసీ గిరిజనులు వేసే ప్రశ్నలకు ప్రభుత్వము అధికారుల వద్ద, ఓరియంట్ యాజమాన్యం వద్ద సమాధానం లేదు. సహజంగానే సర్వే నెంబర్లో ఉన్న 16 ఎకరాల భూమి ఒకే దగ్గర ఉంటుంది. రెవెన్యూ అధికారుల మాయాజాలం వల్ల ఒక్కొక్కరు 16 ఎకరాల పట్టాదారు భూమిలో 30 గుంటలు, ఎకరం మాత్రమే నష్టపరిహారము రెవెన్యూ అవార్డుల ద్వారా అధికారికంగా చెల్లించారు. రెవెన్యూ అధికారులు మిగతా భూమి ఓరియంట్ యాజమాన్యానికి అప్పనంగా కట్టబెట్టి లబ్ధి పొందారు. ఎకరానికి పరిహారం ఇచ్చారు. మిగతా 15 ఎకరాలకు పరిహారం ఏదని అడిగితే మీ భూములు అడవుల్లో, గుట్టల్లో ఉన్నాయంటూ రెవెన్యూ ఓరియంట్ యాజమాన్యం బాధిత భూ నిర్వాసిత గిరిజనులను దబాయిస్తున్నారు. రెవెన్యూ ఓరియంట్ యాజమాన్యం ద్వారా తమకు తీవ్ర అన్యాయం జరిగిందని న్యాయం చేయాలని 43 ఏళ్లుగా ఆదివాసీ బిడ్డలు అలమటి దశాబ్దాలుగా సాగు చేసుకున్న తమ భూమి తమదేనని నిరూపించుకునేందుకు హైకోర్టును ఆశ్రయించిన బాధిత గిరిజనులు. ఓరియంట్ బాధిత ఆదివాసీలకు అనుకూలంగా హైకోర్టు తీర్పిచ్చిన అమలు కాని వైనం. రీసర్వేతో కంపెనీ ఆధీనంలోనే గిరిజన భూములు ఉన్నాయని వెల్లడి. 14 ఏళ్లు గడుస్తున్నా అమలు కాని వైనం. నైజాం ప్రభుత్వ హయాం నుండి సాగు చేసుకుంటున్న తమ భూములు తామేవేనని నిరూపించుకునేందుకు దేవాపూర్ ఓరియంట్ బాధిత నిర్వాసితులు హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో వారికి అనుకూలంగా పరిహారం, ఉద్యోగాలు ఇవ్వాలని సుమారు 3 దశాబ్దాల క్రితం హైకోర్టు తీర్పునిచ్చింది. హైకోర్టు ఆదేశాల మేరకే భూ నిర్వాసితులైన గిరిజనులు 2008లో జిల్లా రెవెన్యూ సర్వే అధికారికి ఓరియంట్ ఆధీనంలో ఉన్న భూముల కొలతలు చేయాలని చాలన్ కట్టారు. 2 సంవత్సరాల తర్వాత 2010 నుండి సర్వే అధికారులు కొలతలు ప్రారంభించారు. రీసర్వేలో వీరి భూములు ఓరియంట్ కంపెనీ ఆధీనంలో ఉన్నట్టు తేలింది. ఓరియంట్ యాజమాన్యం ఒత్తిడితో సర్వే చేసిన పంచనామా రిపోర్టులు ఇంతవరకు నిర్వాసిత రైతులకు అందలేదు. ప్రస్తుతం ఓరియంట్ కర్మాగారంలో సేకరించిన భూమి కంటే సుమారు 2500 ఎకరాల భూమి ఎక్కువ ఉందని జిల్లా సర్వే రెవెన్యూ అధికారులు తేల్చారు. గిరిజనుల పట్టా భూములతో పాటు ప్రభుత్వ భూములు, అటవీ భూములు కూడా ఓరియంట్ కబ్జాలో ఉన్నట్టు రీసర్వేలో వెల్లడైంది. సర్వే అధికారులు ఇచ్చిన రిపోర్టును వెల్లడించకుండా రాష్ట్ర స్థాయిలో తన పలుకుబడితో ఓరియంట్ యాజమాన్యం అడ్డుకుంటుందని భూ నిర్వాసితులు ఆరోపిస్తున్నారు. దేవాపూర్లోని 2 గిరిజన కుటుంబాలకు మాత్రమే జిల్లా సర్వే అధికారులు ఓరియంట్ కబ్జాలో మీ భూమి ఉందని పంచనామా రిపోర్టు అందజేశారు. జిల్లా సర్వే అధికారి ఇచ్చిన పంచనామా రిపోర్టు ఆధారంగా దాన్ని హైకోర్టులో పిల్వేయగా వారికి అనుకూలంగా తీర్పు ఇచ్చి 12 ఏళ్లు గడుస్తున్నా అమలు కావడం లేదు. ఓరియంట్ యాజమాన్యం తమకు సంబంధం లేదని, కలెక్టర్ ద్వారా వస్తేనే ఉద్యోగం నష్టపరిహారం ఇస్తామని తప్పించుకుంటుంది. రెవెన్యూ అధికారులను ఓరియంట్ యాజమాన్యం ప్రభావితం చేయడంతో కోర్టు తీర్పు అమలు చేయడంలో తీవ్ర జాప్యం చేస్తున్నారని నిర్వాసిత గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గురువారం ప్రజాభిప్రాయ సేకరణ వస్తున్న జిల్లా కలెక్టర్ తమకు జరిగిన అన్యాయంపై విచారణ జరిపి కంపెనీ ఆధీనంలోని తమ భూములు ఉన్నాయని సర్వే అధికారులు ఇచ్చిన రిపోర్టు ఆధారంగా పరిహారము, ఉద్యోగాలు ఇప్పించాలని దేవాపూర్ నిర్వాసిత గిరిజనులు వేడుకుంటున్నారు.
నా పేరు రొడ్డ రవికుమార్, దేవపూర్ నివాసిని. ఈ దేవపూర్లో గత 40 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం. నిరుద్యోగిని. మా ఓరియంట్స్ 1982లో ఓరియంట్ సిమెంట్ కంపెనీ ఇక్కడ స్థాపించి ప్రొడక్షన్ స్టార్ట్ చేసింది. అప్పుడు ఓరియంట్ సిమెంట్ కంపెనీకి పేరు మీద ఈ మైనింగ్ లీజ్ అనేది ఉండే. ఇప్పుడు అది టిఎస్ఎండిసి పేరు మీదకి చేంజ్ అయింది 2000 సంవత్సరంలో. అప్పుడు ఈ ఏజెన్సీ ఏరియాలలో మైనింగ్ లీజ్ అనేది కంపెనీ పేరు మీద ఉండొద్దు అని ఒక సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం దాని ఒక మధ్యలో ఒక కార్పొరేషన్ పెట్టి ఆ కార్పొరేషన్కి ఈ మైనింగ్ లీజ్ని చేంజ్ చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ 15/2/2004 రోజున జరిగే ఈ టీఎస్ఎండిసి వాళ్ళు నిర్వహించే ఈ మైనింగ్ లీజ్ ఏదైతే ఉందో దానికి ప్రజల నుంచి చాలా వ్యతిరేకత ఉన్నది. ఎందుకంటే ఇంతకుముందు ఆ టీఎస్ఎండిసి కార్పొరేషన్ వాళ్ళు ఇంతకు 275 హెక్టార్ల మైనింగ్ లీజ్ తీసుకున్నారు. కానీ ఇక్కడ స్థానికులకు ఎలాంటి కూడా ఉపాధి కానీ, వాళ్ళకు ఎలాంటి సౌకర్యాలు కానీ, దానివల్ల ఇక్కడ ఉన్న ప్రజలందరికీ డస్ట్ వల్ల కానీ చాలా నష్టపోతున్నారు. కానీ ఆ కంపెనీని మేము టీఎస్ఎండిసిని గట్టిగా క్వశ్చనింగ్ చేస్తే మేము డిఎంఎఫ్టి ఫండ్కి మేము ఫండ్ ఇస్తున్నాము, గవర్నమెంట్ రాయల్టీ కడుతున్నాము, మేము దాని ద్వారా అభివృద్ధి చెందాలని చెప్పేసి మాకు చాలాసార్లు చెప్పారు. అయినా కూడా ఓరియంట్ సిమెంట్ కంపెనీకి సంబంధం లేదు. టీఎస్ఎండిసి వాళ్ళు రాయల్టీ కడుతున్నారు. ఎంత? ఫర్ మెట్రిక్ టన్ 80 రూపాయలు కడుతున్నారు. అందులో నుంచి 25% అంటే 20 రూపాయలు డిఎంఎఫ్ ఫండ్కి కలెక్టరేట్లో జమ అవుతుంది. ఈ ఓరియంట్ సిమెంట్ అనే ఈ డిఎంఎఫ్ ఫండ్ నుంచి మీరు డెవలప్ చేసుకున్న చెప్తున్న విషయం అది ఎట్లా డెవలప్, దానికి మా దేవపూర్కి 60% వచ్చి 60% తగ్గకుండా ఖర్చు పెట్టాలి. బఫర్ జోన్ అంటే ఇక్కడ మేము ఇక్కడ ఓరియంట్ సిమెంట్ కంపెనీల నుండి ఈ సిమెంట్ ద్వారా డస్ట్ ద్వారా ఏదైతే మేము బఫర్ జోన్లో ఉన్నాం అంటే కంపెనీ ద్వారా డస్ట్లో ఉన్నామో మాకు డిఎంఎఫ్ ఫండ్ నుంచి 60% ఖర్చు పెట్టాలి. కానీ దానికి ఇప్పుడున్న ప్రజెంట్ గవర్నమెంట్ ఏం చేసిందంటే డిఎంఎఫ్ ఫండ్కి సెంట్రల్ గవర్నమెంట్కి వీళ్ళు కట్టే 80 రూపాయల రాయల్టీ నుంచి 25% డిఎంఎఫ్ ఫండ్కి వస్తున్నది. ఆ 25% ఒక్క ఓరియంట్ సిమెంట్ కంపెనీ వస్తలేదు. మన మంచిర్యాల డిస్టిక్లో మొత్తం 36 కంపెనీలు ఉన్నాయి. 36 కంపెనీలు అంటే ఓసీసీ సింగరేణి కలుపుకొని 36 కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీల నుంచి మొత్తం మందికి డిఎంఎఫ్ ఫండ్ వస్తుంది, మంచిర్యాల డిస్టిక్లో జమ అవుతుంది. దానికి కలెక్టర్ బాసు, ఒక మినిస్టరు, ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక కమిటీ ఉన్నది. ఆ వచ్చిన ఫండ్ని వాళ్ళందరూ మీటింగ్ పెట్టుకొని అందులో షేర్ నుంచి ఎవరికి వాళ్ళు బడ్జెట్ తీసుకొని అప్పుడు మా డెవలప్మెంట్కి వస్తే మా కాసిపేట మండలికి, మా దేవపూర్ విలేజ్కి ఎంత వస్తుంది అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు తప్పించి అది మాకు డైరెక్ట్గా వచ్చి మా ఊరు డెవలప్మెంట్కి మాత్రం పనికొచ్చే ఫండ్ కాదు. ఇంకొక విషయం, ఇప్పుడు నిరుద్యోగులు అన్నారు. మా ఈ దేవపూర్లో మా దేవపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న ఈ టీఎస్ఎండిసి మైనింగ్ వల్ల మేము నష్టపోతున్నాం. మా దగ్గర సహజ సంపద అంటే మా యొక్క ఖనిజాలు, మా లైమ్ స్టోన్ కానీ ఇక్కడ తీసుకొని ఇక్కడ సిమెంట్ ప్రొడక్షన్ చేసుకొని ఓరియంట్ సిమెంట్ కంపెనీ వేరే రాష్ట్రాలకి ఇక్కడి నుంచి లైమ్ స్టోన్ ఇంతకుముందు సిమెంట్ అమ్ముకుంటుండే ఒక ప్లాంట్ పడ్డప్పుడు, ఇప్పుడు ఒక ప్లాంట్ అయిపోయింది, రెండు ప్లాంట్ అయిపోయింది, మూడో ప్లాంట్, ఇప్పుడు నాలుగో ప్లాంట్ కూడా అనుమతులు తీసుకొని మళ్ళీ క్లింకర్ అమ్ముకుంటుంది వేరే దగ్గర. దానివల్ల కంపెనీకి లాభం, మా గ్రామ పంచాయతీకి వచ్చే ఒక్క రూపాయి కూడా గ్రామ పంచాయతీకి ఈ కంపెనీ వల్ల రూపాయి కూడా మా కంపెనీ గ్రామ పంచాయతీకి లాభం లేదు. దీనికోసం అంటే ఇక్కడ క్లింకర్ తయారు చేస్తున్నారు, డైరెక్ట్ వ్యాగిన్లో లోడ్ చేసి వేరే కంపెనీలకి పోయి అమ్ముకుంటున్నారు. వాళ్ళు అక్కడ క్రషర్ చేసుకొని వాళ్ళ కంపెనీ పేరు పెట్టుకొని అమ్ముకుంటున్నారు. ఖనిజ సంపద మాది, పేర్లు దేశం మొత్తం బిజినెస్ ఓరియంట్ సిమెంట్. దీనికోసమని ఇప్పుడు మైనింగ్ లీజు 588 ఎకరాల 588.
26 అంటే 26 హెక్టార్లు, అంటే ఒక హెక్టార్కి 2.5 ఎకరాలు, అంటే నియర్గా ఎంత లేకున్నా కూడా 1800 ఎకరాల మైనింగ్ లీజ్ తీసుకోవడానికి మళ్ళీ టీఎస్ఎండిసి 15 తారీఖు పబ్లిక్ మన ప్రజాభిప్రాయ సేకరణ పెట్టింది. దానివల్ల ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. ఇక్కడ దేవపూర్ ప్రజలకు దానివల్ల ఒక్క రూపాయి కూడా ప్రాఫిట్ లేదు. ఎందుకంటే మైనింగ్ చేయడం వల్ల గవర్నమెంట్కి రాయల్టీ వస్తుంది. ఆ మధ్యలో ఉన్న టీఎస్ఎండిసి వాళ్లకు ఎస్కార్ట్ ఛార్జెస్ అని చెప్పేసి పేరు ఉన్నందుకు వాళ్ళకి ఎస్కార్ట్ ఓరియంట్ సిమెంట్ కంపెనీ ఏం చేస్తుందంటే ఎస్కార్ట్ ఛార్జెస్ అని వస్తుంది. వాళ్ళు పర్ మెట్రిక్ టన్నుకు 20 రూపాయల చొప్పున ఆ టీఎస్ఎండిసికి కడుతున్నారు. 20 రూపాయలు ఒక టన్నుకు 20 రూపాయలు కడితేనే టీఎస్ఎండిసికి 6 కోట్ల రూపాయలు జమ అవుతున్నాయి. ఇప్పుడు ఈ మైనింగ్ లీజ్ వస్తే ప్రతి ఇయర్ అంటే ప్రతి సంవత్సరం 18 కోట్లు టీఎస్ఎంలో జమ అవుతాయి. అవి అందులో ఒక్క రూపాయి కూడా గ్రామ పంచాయతీకి లాభం లేదు. దీనివల్ల ఎవరికి లాభం ఉన్నది? టీఎస్ఎండిసికి లాభం ఉన్నది, ఓరియంట్ సిమెంట్కి లాభం ఉన్నది, గవర్నమెంట్కి లాభం ఉన్నది తప్పించి దేవపూర్ ప్రజలకు మాత్రం ఈ టీఎస్ఎండిసి మైనింగ్ వల్ల ఒక్క రూపాయి కూడా లాభం లేదు. పోనీ ఆ ఓరియంట్ సిమెంట్ కంపెనీ, ఈ TSMDC company, Orient cement company ఇక్కడ కంపెనీ స్థాపించింది, దానికి మైనింగ్ లీజ్ తీసుకుంటుంది. గ్రామ పంచాయతీలో ఎలాంటి అనుమతులు లేకుండా ప్రాపర్టీ ట్యాక్స్ కూడా ఎగ్గొట్టి, వాళ్ళకి అనుమతులు తీసుకుంటే లక్షల కోట్లు అవుతాయి, అవి ఎగ్గొట్టి ప్లస్ ప్రాపర్టీ ట్యాక్స్ కూడా ఎగ్గొట్టి ఎన్నో లక్షల కోట్ల ప్రాఫిట్ అయింది. ఈరోజు ఒక ప్లాంట్తో స్టార్ట్ అయిన ఓరియంట్ సిమెంట్ కంపెనీ 4 ప్లాంట్లు పెట్టి ఈరోజు 3500 కోట్ల స్థాయికి ఎదిగిన మా దేవపూర్ గ్రామ పంచాయతీ ప్రజలు మాత్రం ఇట్లనే ఉన్నారు. అప్పుడు 2018లో కూడా ఈ టీఎస్ఎండిసి వాళ్ళు 275 హెక్టార్ల మేము తీసుకునేటప్పుడు 315 మందికి పర్మనెంట్ ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి 22 మందికి ఈ మైనింగ్ వల్ల ఓరియంట్ సిమెంట్ కంపెనీకి సిమెంట్ ప్రొడక్షన్ జరుగుతుంది కనుక అందులో కూడా 22 మందికి పర్మనెంట్ ఉద్యోగాలు కల్పిస్తామని, ఈ రెండు మైనింగ్ ప్లస్ కంపెనీ వల్ల బయట ఇండైరెక్ట్గా 11,000 మంది బతుకుతున్నారని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చి 275 హెక్టార్ల మైనింగ్ లీజులు పొందింది. ఇప్పుడు మళ్ళీ 588.25 హెక్టార్ల మైనింగ్ లీజ్ పొందడానికి మళ్ళీ 189 మంది నిరుద్యోగులందరికీ వాళ్ళ ఎలిజిబిలిటీ బట్టి వాళ్ళందరికీ ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి మళ్ళీ దొంగ తప్పుడు ప్రచారం చేస్తూ ప్రజలను మభ్యపెడుతూ వాళ్ళకి మీకు ఏ అవకాశం, చిన్న చిన్న అవసరాలు తీరుస్తాం, అన్నీ చేస్తామని చెప్పుకుంటూ మళ్ళీ లీజు పొందడానికి ప్రయత్నం చేస్తుంది టీఎస్ఎండిసి. దానికి ఇక్కడ ఉన్న ప్రజలు, నిరుద్యోగులు చాలా వ్యతిరేకంగా ఉన్నారు.
నా పేరు మడావి వెంకటేష్, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ మంచిర్యాల డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్. ఇప్పుడు రేపు మా దేవపూర్ గ్రామ పంచాయతీలో పబ్లిక్ హియరింగ్ జరుగుతుంది. మేము ఇంతకుముందు కూడా 2018లో పబ్లిక్ హియరింగ్ జరిగినప్పుడు మన గ్రామ పంచాయతీ సమస్యలు అనేక కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. దేవపూర్లో నిరుద్యోగ సమస్య కానీ, ఆదివాసుల భూ నిర్వసితులు కానీ, మనకు అభివృద్ధి కానీ, అలాగే మన మైనింగ్ తరపు నుంచి దాదాపు సంవత్సరానికి 13 కోట్లు రిలీజ్ అవుతున్నాయి, కానీ దేవపూర్కు ఒక్క రూపాయి పెట్టడం లేదు. 5 సంవత్సరాల మీద 60 కోట్లు రిలీజ్ చేసింది గవర్నమెంట్. ఆ టైంలో కనీసం 20 కోట్లు ఇవ్వండి సార్ అని కలెక్టర్ గారిని అడగడం జరిగింది. అలాగే దేవపూర్లో బీటెక్ చేసిన వాళ్ళు దాదాపుగా 40 మంది ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగాలు ఏంటి సార్ అని చెప్పినాం. ఐటీఐ చేసిన వాళ్ళు దాదాపు 300 మంది ఉంటారు, వాళ్ళకి కనీసం ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగాలు ఏంటి సార్ చెప్పినాం. కానీ ఎవరికి ఇంతవరకు ఏమి ఇప్పియలే కలెక్టర్ గారు కూడా. ఆ డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ నుంచి 20 కోట్ల నుంచి కనీసం 1 కోటి వరకు పెట్టింది కావచ్చు. మిగిలిన ఆ డబ్బులు మా ఆదివాసీ గ్రామాల నుంచి రెవెన్యూకి వచ్చిన డబ్బులను బయట ప్రాంతాలకు తరలిస్తారు. కాబట్టి మాకు చాలా అన్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా దీనికి స్పందించి కలెక్టర్ గారు రేపటి గ్రామ సభకు కలెక్టర్ గారే వచ్చి మా ఆదివాసులకు న్యాయం జరిగేంత వరకు మేము ఇంకోసారి ఈ పబ్లిక్ హియరింగ్ పెట్టాలని చెప్పి పబ్లిక్ హియరింగ్ క్యాన్సిల్ చేసి మా ఆదివాసులకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.